రెండవ రాజులు నాలుగు నాలుగో అధ్యాయము ఎనిమిది నుంచి పదిహేడు వరకు సిస్టర్ చిట్టి విజయ్ గారు చదవలసిందిగా కోరుచున్నాను. రెండవ రాజులు నాలుగో అధ్యాయము ఎనిమిది నుంచి పదిహేడు వరకు ఉంది.
రాజులు రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనములు ఎలాగ వ్రాయబడి ఉన్నది. ఒక దినమందు ఎలీషా షునేము పట్టణమునకు పోగా అచట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచు పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్.
అలాగే పత్రిక పాఠ్యభాగము ఒకటో తిమోతి మూడో అధ్యాయము నా పద్నా పదకొండు నుంచి పదమూడు వరకు సిస్టర్ శాంతకుమారి గారు, ఎం శాంతకుమారి గారు రావాల్సింది కోరుచున్నాను.
మొదటి తిమోతి ఒకటో అధ్యాయము మొదటి తిమోతి మూడో అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వరకు ఈ విధంగా రాయబడింది. అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండము చెప్పని వారును, మితానుభావము గలవారును, అన్ని విషయంలోనూ నమ్మకమైన వారై ఉండవలెను. పరిచారకులు ఏకపత్ని పురుషులను, తమ పిల్లలను, తమ ఇంటి వారిని బాగుగా ఏలిన వారై ఉండవలెను. పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారిని మంచి పదవిని సంపాదించుకుని క్రీస్తు యేసు నందలి విశ్వాసమును బహుధైర్యము గలవారు.
అసలు ట్రిపుల్ పని చేయట్లేదు, బిగించేద్దాం.
ఆమేన్.
అయితే
అలాగే సువార్త పాఠ్యభాగం అండి, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి మూడు వరకు సిస్టర్ ఎం శాంత భారతి గారు రావాల్సిందిగా కోరుచున్నాను.
మార్చేద్దామా? పర్లేదు, పెట్టేయచ్చండి,
సారీ,
పెట్టేద్దాం, పర్లేదు, పెట్టేద్దామండి.
మరొకసారి.
ఎం శాంతకుమారి భారతి గారు, ఎం భారతి గారు, సారీ.
బాప్ వారు.
సువార్త పాఠ్యభాగము లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి మూడు వరకు ఎం భారతి గారు.
ఇక్కడికి వచ్చారు.
వెంటనే ఆయన దేవుని రాజ్యమును కుమ- సువార్తను తెలుపుము, ప్రకటింపుము. ప్రతి పట్టణమును ప్రతి గ్రామమును గ్రామంలోను సంచారము చేయుచుండగా పన్నెండు మంది శిష్యులు అపవిత్రులను వ్యాధులను పోగొట్టబడినని, కొందరు స్త్రీలు అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే మరియ అనబడు మరియను, హేరోదు యొక్క గృహ నివాసులను కూడా రాజుయగు యగ్నయ శృమయ ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులు లనేరకురు తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. ఆమె.
అలాగే ఇప్పుడు చర్చి కోయిరు వారండి. అలాగే చిట్టి చిట్టి విజయ్ గారికి, శాంతకుమార్ గారికి, భారతి గారికి, బైబిల్ చదివిన వారి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. కోయిరు వారండి.